Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి. Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి నాజరపేటలో వేంచేసి ఉన్న తిరుపతమ్మ తల్లి సమేత గోపయ్య స్వామి ఆలయం వద్ద తిరునాళ్ల మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు పాల్గొని అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. ప్రతి ఏడాది నిర్వహిస్తున్న తిరునాళ్ల మహోత్సవంలో భాగంగా అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకునేందుకు పరిసర గ్రామాలతో పాటు పట్టణానికి చెందిన పలువురు ఎడ్లబండ్లు కట్టుకుని వచ్చి మొక్కుబడులు తీర్చుకున్నారు. తిరునాళ్ల మహోత్సవం సందర్భంగా దేవస్థాన ప్రాంగణం అంతా భక్తులతో నిండిపోయింది. కనక తప్పెట్లు, ప్రభలు, కాళికా వేషధారణలతో అనేక నృత్య ప్రదర్శనలు ఈ తిరునాళ్ల మహోత్సవంలో చోటు చేసుకున్నాయి. దేవాలయాన్ని విద్యుత్ దీపాలంకరణతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. ఈ తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకొని మంత్రి మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు అమ్మవారిని దర్శించుకొని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం జరిగిన సభా కార్యక్రమంలో పట్టణంలో పలు రంగాల్లో నిష్ణాతులైన వారిని ఆహ్వానించి సత్కరించారు. తొలుత ప్రముఖ న్యాయవాది, తెలుగుదేశం పార్టీ నాయకులు తాడిబోయిన శ్రీనివాసరావును, తెలుగు యువత అధ్యక్షులు కొల్లూరు శ్రీధర్ను, అదేవిధంగా ప్రముఖ శిల్పి కాటూరు శ్రీహర్షను గజమాలలతో, శాలువాలతో, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. తొలుత ఈ కార్యక్రమాన్ని జనసేన నాయకులు నన్నపనేని రాంబాబు స్వాగతం పలకగా, ఆత్మీయ అతిథిగా శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని మునగా మహేష్ నిర్వహించగా, సన్మాన కార్యక్రమంలో ఆయన కుటుంబ సభ్యులు మునగా నరసింహారావు, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఇదే సమయానికి వారు తిరుపతమ్మ తల్లి మహోత్సవాన్ని చాలా శాస్త్రబద్ధంగా ఆధ్యాత్మిక చింతతో నడుపుతూ ఉన్నారు. మరి ఆ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులే వారి కుటుంబానికి, అదేవిధంగా వారు చేసేటువంటి తిరుపతమ్మ తల్లి ఈ పూజా కార్యక్రమాలు కూడా ఈ పట్టణ ప్రజలకి, ముఖ్యంగా ఈ ప్రాంత వాసులకి ఆమె చల్లని చూపులు మరి విద్యార్థులకు కానివ్వండి, నిరుద్యోగులకు కానివ్వండి, ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టేటువంటి భక్తులు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఆ తల్లిని దర్శించుకొని ఆమెకి నమస్కరించుకొని వారు చేయి తలపెట్టినటువంటి కార్యక్రమం దిగ్విజయం కావాలని చెప్పి కోరుకున్న సందర్భంలో ఆ తల్లి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగటానికి కూడా ఆమె దివ్యమైనటువంటి చల్లని చూపులు మరి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా జరిగినవి. అవన్నీ కూడా నేను ఎరుగుదును. గతంలో కాటూరి వెంకటేశ్వరరావు గారి సహాయ సహకారాలతో ఆయన శిల్పకళా నైపుణ్యంతో చేసినటువంటి అనేక రకమైనటువంటి బొమ్మలు ఇక్కడ ప్రదర్శన కూడా పెట్టేవారు. చుట్టుపక్కల నుంచి కూడా చాలామంది వచ్చి ఆ యొక్క బొమ్మల్ని వారు దర్శించుకొని ఆనందించి వెళ్ళేవారు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడంలో ఈ ఏరియా ప్రజల్లో ఒక ఐకమత్య భావం నిలబడాలని, కుల మత వర్గ భేదాలు లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని, ఒక పండగ వాతావరణాన్ని ఒకళ్ళకి ఒకళ్ళు ఇచ్చిపుచ్చుకునే విధంగా ఆ తల్లిని దర్శించుకొని వారు ఆ తల్లి యొక్క ఆశీస్సులు పొంది చాలా సంతోషంతో ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఈ సన్మాన కార్యక్రమం ఒక దాదాపు 30 సంవత్సరాల కిందట ఈ దేవాలయం నిర్మాణం నేను చేసినప్పుడు నాతోనే ఈ సన్మాన కార్యక్రమం ప్రారంభమైంది. అదే ఆనవాయితీగా మరి వాళ్ళు కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం కొన్ని సంవత్సరాలు కొంతమంది ప్రముఖుల్ని కళాకారులను ఎంచుకొని సన్మానం చేస్తూ వచ్చారు. తర్వాత దానికి ఇంకొకరిని జోడించి ఇద్దరిని సన్మానం చేయటం ప్రారంభించారు. ఇటీవల మరి ముగ్గురితోటి సన్మానం చేయటం ప్రారంభించారు. మరి ఈ రోజున ఇంతగా 30 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్న మరి మునుగా మహేష్, నరసింహరావు స్వామి, మరి మునుగా కుటుంబం మరి క్రమం తప్పకుండా ఎంతో వ్యయ ప్రయాసంతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. వారికి మరి తిరుపతమ్మ తల్లి గోపయ్య ఆశీస్సులు ఉండాలని ఆశిస్తున్నాను. అలాగే మునుగా మహేష్ ఆరోగ్యం కూడా నాకు తెలిసి ఒక సంవత్సరంగా 2 సంవత్సరాల నుంచి బాగలేకపోయినా మరి ఇటీవల 2-3 సార్లు ఆయన పలకరించడానికి వస్తే లేచి కూర్చొని మాట్లాడే పరిస్థితి కూడా లేదు. మరి తిరునాళ్ళ రోజు మాత్రం మరి తిరుపతమ్మ తల్లి ఆశీస్సులను మరి యాక్టివ్గానే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్న మరి మునుగా మహేష్, అలాగే ఇంకా ఆయురారోగ్యాలతో ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇంకా చాలా సంవత్సరాలు నిర్వహించాలని మరి ఆ తిరుపతమ్మ వారిని కోరుకుంటూ, మరి ఈ వేదికను అలంకరించిన చాలామంది ప్రముఖులు ఉన్నారు. మరి గౌరవనీయులు తోటపల్లి శ్రీనివాసరావు గారు, మంది మల్లికార్జునరావు గారు, ఇంకా చాలామంది ప్రముఖులు, అలాగే బావన్ గారు, ఇట్లాగే ఈరోజు మా సన్మాన గ్రహీత అయిన తాడిపల్లి శ్రీనివాసరావు గారు, కొల్లూరు శ్రీధర్ గారు, అట్లాగే కాటూరి శ్రీహర్ష గారికి మరి వారికి తిరుపతమ్మ తల్లి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆశిస్తూ ఇంకా ఇంకా ఎన్నో సంవత్సరాలు ప్రతి సంవత్సరం అట్లాగే ఎన్నో ప్రయాసలతోన ఈ కార్యక్రమాన్ని మునగా మహేష్ అలాగే నిర్వహించాలని.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.